అందరికీ నమస్కారాలండి. ఈరోజు ఫ్యామిలీతో ట్రిప్ ప్లాన్ చేశాము. ఫ్యామిలీ అంతా ఒక 3 రోజుల పాటు సరదాగా గడపడానికి వచ్చాము. ఈరోజు మొట్టమొదటిగా చిత్తూరు జిల్లాలోని అర్ధగిరి అంటే అరగొండ అంటారు. అరగొండ వీరాంజనేయ స్వామి గుడికి వచ్చాము మొదట్లో. చూడండి, బోర్డు ఉంది ఇక్కడ. అరగొండలో ఆంజనేయ స్వామి బాగా ప్రసిద్ధి. మీకు గుడి లోపల ఆంజనేయ స్వామి విగ్రహము, కోనేరు దర్శనం కూడా చేయిస్తాను. దారిలో షాపులన్నీ ఉన్నాయి. ఏదైనా షాపింగ్ చేయాలంటే చేయొచ్చు. కాయరా స్వామి దాకా.
త్రీ.
ఆంజనేయ స్వామి విగ్రహం ఉంది ఇక్కడ, పెద్దది. పచ్చని ప్రకృతి కూడా చూడొచ్చు. కొండలు ఉన్నాయి. కొండల్లో ఆంజనేయ స్వామి. Thank you sir. 20 మంది.
ఇక్కడ టికెట్ తీసుకోవాలి ఫ్రెండ్స్.
20 మంది. ఇక్కడ ప్రకృతి చాలా ఆహ్లాదకరంగా ఉంది. పచ్చని కొండల మధ్య, ఆహ్లాదకరమైన వాతావరణం మధ్య మేమందరం బాగా ఎంజాయ్ చేసామండి. ఆంజనేయ స్వామి పుష్కరిణి కూడా ఉంది. పుష్కరిణిలో స్నానం చేస్తే పాపాలన్నీ తొలగుతాయని చెప్తారు. ఇప్పుడు మీరు చూస్తున్నదే పుష్కరిణికి వెళ్ళేటువంటి దారి. ఇక్కడ పుష్కరిణిలో స్నానం చేస్తే సకల పాపాలు హరిస్తాయని చెప్పి ప్రజల నమ్మకం అండి. ఇలా లోపలికి వెళ్ళాల్సి ఉంటుంది. వీళ్ళందరూ మా ఫ్యామిలీ మెంబర్స్ అండి, పిల్లలు. కోనేరు నుంచి బయటకు చిన్న పైపు ద్వారా నీళ్ళను వదులుతున్నారు. కోనేరులోకి ఎవరిని అలో చేయట్లేదు. మా ఫ్యామిలీ మెంబర్స్ అందరూ నెత్తిన నీళ్లు చల్లుకుంటున్నారు.
చాలా వరకు మంచి వాతావరణం. మేము వెళ్ళిన రోజు సెలవు రోజు, అదే సంక్రాంతి సెలవులు కాబట్టి చూడండి కోనేరులోకి ఎవరిని అలో చేయట్లేదండి. ఇదంతా కోనేరు ప్రాంతము, ఆంజనేయ స్వామి ఉన్నటువంటి ప్రాంతం ఇది. ఇప్పుడు ఆంజనేయ స్వామి విగ్రహాన్ని మీరు చూడవచ్చు. అక్కడ కొబ్బరికాయలు కూడా కొడుతూ ఉన్నారు. ఆంజనేయ స్వామి విగ్రహం చాలా ఎత్తుగా ఉందండి, కనీసం 12 అడుగుల ఎత్తులో ఉంటుంది. మీరు కూడా విజిట్ చేయండి.